అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో హ్యాండ్మేడ్ చైన్స్లో మోడల్స్ అయితే ఉన్నాయండి, చాలా వెరైటీ అయితే ఉంది. ఇవైతే ఆనక్స్ బీట్స్ వస్తాయండి, అది కూడా మంచి క్వాలిటీ బీట్స్ యూజ్ చేశారు. ఇక్కడ మనం డిస్కౌంట్ ప్రైస్లో పెట్టామండి ఇవైతే. ఇది సేల్కి రియల్ బీట్స్ వస్తాయి. అలాగే ముత్యాలు అయితే షెల్ బీట్స్ అండి, అవి న్యాచురల్ కాదు, అవి షెల్ బీట్స్ వస్తాయి. మంచి క్వాలిటీ అండి, అది కూడా పాడవడం ఏమి ఉండదు. ఇది కట్టు దిగతో చుట్టూ ఉంది అదండి మొత్తం. బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ వస్తుంది అడ్జస్ట్మెంట్ది. దీని ప్రైస్ వచ్చి seven fifty rupees free shipping అండి, seven hundred and fifty rupees free shipping. ఇది షెల్ బీట్స్ తోటి పైన కింద టోపీలు వస్తాయి దీనికి, అలా కట్టుతీగతో చుట్టూ ఉన్నది. అలాగే వీటి మధ్యలో కూడా స్టోన్ బాల్స్ యూజ్ చేశారండి. ఇది వీటి మధ్యలో అయితే స్టోన్ బాల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, ఇవన్నీ కూడా స్టోన్ బాల్స్ వస్తాయండి ఇక్కడ. దీంట్లో గోల్డ్ లాకెట్ అట్లా వేసుకొని యూజ్ చేసుకోవచ్చు, మీరు సింపుల్గా కూడా వాడుకోవచ్చు, లేదా షేర్వాణి మీద అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే బాగుంటుంది, కట్టుది కూడా మంచి క్వాలిటీ వస్తుంది, అలాగే బీట్స్ కూడా మంచి క్వాలిటీ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇది రియల్ స్వరోస్కి బీట్స్ వస్తాయి, మంచి క్వాలిటీ. అలా కట్టుతీగ పైన కింద క్యాప్స్. మామూలుగా అయితే ఇది థౌజండ్ రూపీస్ అవుతుంది చైన్, మనం ఇదైతే డిస్కౌంట్లో పెట్టామండి. ఇది దీని ప్రైస్ వచ్చి four ninety rupees free shipping, four ninety free shipping అండి. స్వరోస్కి బీట్స్ అండి, అలా కట్టుతీగ వస్తుంది దీంట్లో. సెట్ కాస్ట్ వచ్చి ఫోర్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఇదైతే మీరు ఎలాగైనా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫినిషింగ్ క్వాలిటీ.
మంచి లుక్ వస్తుంది అండి. మనం ఇదైతే ఆఫర్లో పెట్టామండి. మామూలుగా థౌజండ్ రూపీస్ అవుతుంది. మన దగ్గర ఇది డిస్కౌంట్ ప్రైస్ ఉంది, ఫోర్ నైంటీ రూపీస్ అండి చైన్. నెక్స్ట్ వచ్చి స్వరోస్కి పెరల్స్, అలాగే రియల్ పగడము. ఇది రియల్ పగడం వస్తుందండి. షేప్ అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ నెంబర్ వన్ వస్తుంది. మనం ఇక్కడ అన్ని ఆఫర్లో పెట్టామండి, అందువల్ల ప్రైస్ తక్కువ ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. మీకు ఇవి మార్కెట్లో టూ థౌజండ్ రూపీస్ అట్లా ఉంటాయండి ఇవి రేటు. మనం డిస్కౌంట్ చేస్తున్నాం దీంట్లో. ఇది ప్రైస్ వచ్చి thousand fifty rupees free shipping. Real పగడం, రియల్ స్వరోస్కి బీడ్స్ వస్తాయి. అలాగే ఈ నక్షి బాల్స్ కూడా మంచి క్వాలిటీ అండి. టోటల్గా దీని ప్రైస్ వచ్చి thousand fifty rupees free shipping. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి టూ లైన్స్ ఆనక్స్ బీడ్స్, అలాగే షెల్ బీడ్స్ అండి. ఇవి రియల్ పర్ల్స్ కాదు, ఇవి షెల్ బీడ్స్ అండి. టూ లైన్స్ సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో గోల్డ్ లాకెట్లో లేదా సిల్వర్ లాకెట్లో కూడా పెట్టి యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి six fifty rupees free shipping. Six fifty rupees free shipping అండి. Six fifty rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి మల్టీ కలర్ బీడ్స్ ఇవి.
మామ వీడియో చేసుకుంటున్నారు.
అయితే బీడ్స్ పైననే షెల్ బీడ్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ అయితే కనుక four eighty rupees free shipping. మీకు ఇవి చేయించాలంటే చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఓన్లీ మేకింగ్ మేము థౌజండ్ రూపీస్ అట్లా తీసుకుంటాం. మీకు రెడీమేడ్లో అది కూడా డిస్కౌంట్లో పెట్టాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో ఉంది. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. మన దగ్గర బీడ్స్ కానీ అలాగే చేసే వర్క్ కానీ తీగ కానీ నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ప్రైస్ అయితే మనం హోల్సేల్ ప్రైస్ అండి, four eighty rupees chain free shipping అండి. ఇది షెల్ బీడ్స్ అండి. ఇవి ముత్యం షేప్లో ఉన్నది కూడా షెల్ బీడ్స్ అండి. అలాగే ఇది ఫ్లవర్ అండి, ఇది బర్డ్స్ ఇవి.
ఇట్లా వస్తుంది. సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. ఇంత కాస్ట్ ఉన్న ప్రోడక్ట్ ఏం కాదు ఇది. క్వాలిటీ అయితే బాగుంటుంది. సేమ్ మీకు న్యాచురల్ పర్ల్స్ లాగా ఉంటాయి, అలాగే రియల్ పగడంలా ఉంటుంది. ఇవైతే సింథటిక్ పగడాలు, అలాగే షెల్ బీడ్స్ అండి ఇవి. దీని ప్రైస్ వచ్చి త్రీ ఎయిటీ రూపీస్ అండి. ఇదైతే స్టాక్ ఎక్కువ లేదు. మోడల్ అయితే బాగుంది, సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. అన్నీ న్యాచురల్ అవసరం లేదు, ప్రైస్ తక్కువ ఉంది. అలాగే మీరు ఒక్కటి యూజ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇవన్నీ స్టోన్ డ్రాప్స్ అండి. ఇలా బ్యాక్ సైడ్ రింగుల్ చైన్ చైన్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి seven hundred and fifty rupees free shipping అండి. Seven fifty rupees free shipping. Stone drops అలాగే కిందనే బీడ్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అలాగే చైన్కి ఇవి హ్యాంగ్ చేసాం. ఈ డ్రాప్స్ కూడా చాలా ఎక్కువ వచ్చినాయండి దీనికి. నెక్ మొత్తం చాలా బాగుంటుంది. అలాగే బ్యాక్ సైడ్ రింగిల్ చైన్ ఉంటుంది అడ్జస్ట్మెంట్ కోసం. ఇవన్నీ కూడా స్టోన్ డ్రాప్స్ అండి. ఇవన్నీ స్టోన్స్ ఉంటాయి. ఇవి పైన చైన్ వచ్చింది. నెక్కి అయితే చాలా బాగుంటుంది ఇది. నెక్లో యూజ్ చేస్తే మాత్రం మంచి లుక్ అయితే వస్తుంది. మల్టీ కలర్స్లో ఉంది. Seven fifty rupees free shipping. ఇట్లా నెక్లో ఇలా పెడితే అండి చాలా మంచి లుక్ అయితే వస్తుంది. చాలా గ్రాండ్గా కూడా ఉంటుందండి. Seven fifty rupees free shipping. Drops అయితే ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటాయండి. చైన్ క్వాలిటీ దీని బ్యాక్ సైడ్ కూడా చూస్తే స్టోన్స్ అయితే చాలా బాగుంటాయి. ఈ స్టోన్స్ బ్యాక్ సైడ్ అండి ఇది. నెక్స్ట్ వచ్చి అలాంటి దాంట్లోనే బ్లాక్ బీడ్స్ తోటి అయితే వచ్చిందండి చైన్ ఇది.
ఇట్లా త్రీ లైన్స్ బ్లాక్ బీడ్స్, ఇంకా మనం లెవెల్ లేదు, ఇది లెవెల్గా చేస్తే చాలా బాగుంటుంది. త్రీ లైన్స్ వస్తుంది స్టెప్ కింద, మధ్యలో అయితే త్రీ లైన్స్ స్టెప్ వస్తుంది. అలాగే కింద వచ్చి సింగిల్ లైన్ వస్తుందండి ఇది. ఇట్లా త్రీ లైన్స్ పడిపోకుండా ఇక్కడ అటు ఇటు క్లిప్స్ ఇచ్చారు దీనికి. సో మీకు ఉల్టా అయితే పడిపోదు, బాగుంటుందండి క్వాలిటీ. ఇది బ్లాక్ బీడ్స్లోకి వస్తుందండి. ఇది స్టెప్ కింద ఉంది, త్రీ లైన్స్, చాలా నీట్ లుక్ ఉంది. దీని ప్రైస్ అయితే కనుక eight hundred rupees free shipping అండి. Eight hundred free shipping. ఇది కూడా స్టోన్ వస్తాయి, స్టోన్ డ్రాప్స్ వస్తాయి, అంటే చైన్ వస్తుంది, స్టోన్ చైన్. దానికి అయితే ముత్యాలు అయితే హ్యాంగ్ అవుతున్నాయండి. ఇది ఇదైతే five eighty rupees free shipping అండి. Five eighty rupees free shipping. ఇది తైవాన్ పగడాలండి, తైవాన్ పగడాలతో చేసింది ఇది. ఇది లెంత్ అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి four ninety rupees free shipping అండి. పగడాలు మధ్య మధ్యలో బాల్స్ అయితే వచ్చింది దీంట్లో.
ఇవైతే తైవాన్ పగడాలు వస్తాయి. మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ అండి ఇవి. అలాగే పైన కింద టోపీలు వచ్చింది. ఇది రెడీమేడ్ ఉంది. మనం రేట్ తక్కువలో పెట్టామండి, డిస్కౌంట్లో పెట్టాము ఈ చైన్. ఇది ప్రైస్ అయితే ఫోర్ నైంటీ రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. మీరు ఏమైనా గోల్డ్లో కూడా చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు అలా వేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. Four ninety rupees free shipping అండి. Four ninety free shipping. ఇది టూ లైన్స్ చైన్ అండి. ఇది అయితే టూ లైన్స్ చైన్ వస్తుంది. సింపుల్గా గోల్డ్ లాకెట్లో అట్లా సిల్వర్ లాకెట్లో ఏదైనా కూడా వేసేసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ అయితే హుక్ అడ్జస్ట్మెంట్ రింగ్స్ ఉంటాయి దీనికి, ఇట్లా వస్తుంది. టూ లైన్స్ సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే two eighty rupees free shipping. Two eighty rupees free shipping అండి. ఇది వచ్చేసి రౌండ్ షెల్ బీట్స్ అండి ఇవి. అలాగే మధ్య మధ్యలో అయితే గ్రీన్ మండలు లాంటివి యూజ్ చేసారు దీంట్లో. ఇలా ఉంటుందండి. మధ్యలో గోల్డ్ బాల్ కూడా ఉంది మిక్స్ ఇది. కానీ ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. బీట్స్ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. మనం అయితే డిస్కౌంట్ ప్రైస్లో ఉంది కాబట్టి ప్రైస్ అయితే తక్కువ ఉంది. Two eighty rupees free shipping అండి. అలాగే ఇందులో ప్లెయిన్ బీట్స్ కూడా వచ్చిందండి. ప్లెయిన్ టూ లైన్స్ చైన్ వస్తుంది. ఇందులో అదైతే మిక్స్ చైన్ మిక్స్ ఉంది మధ్యలో గ్రీన్. ఇదైతే ప్లెయిన్గా సింపుల్గా ఉంది, డైలీ యూజ్ చేసుకోవచ్చు ఇవి. ఇదైతే price two eighty rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ పర్ల్స్ వచ్చిందండి. ఇది షెల్ బీట్స్ ఇవి, న్యాచురల్ పర్ల్స్ కాదు, షెల్ బీట్స్ అంటారు ఇవి. రైస్ పర్ల్స్ ఇది త్రీ లైన్స్ చైన్ వస్తుందండి. త్రీ లైన్స్ వచ్చి ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ వస్తుంది. ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి three fifty rupees free shipping అండి. త్రీ లైన్స్ చైన్ వస్తుంది, ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ వస్తుంది. లెంత్ ఎంత తక్కువ కావాలంటే తక్కువగా చేయొచ్చు. ఈ బ్యాక్ సైడ్ అయితే రింగ్స్ అడ్జస్ట్మెంట్ రింగ్స్ వస్తాయండి. ఇలాగ హుక్ వస్తుంది, హుక్ అడ్జస్ట్మెంట్ రింగ్స్ వస్తాయి. దీని ప్రైస్ అయితే కనుక three fifty rupees free shipping. And ఫైనల్గా వచ్చేసి షెల్ బీట్స్ తోటే చేసింది. క్యాప్స్ వస్తాయి దీనికి పైన కింద ముత్యాలకి వీటికి.
ఇట్లా two lines step by step వస్తుందండి. మోడల్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి seven fifty rupees free shipping అండి. మాకు టూ లైన్స్ వద్దు, సింగిల్ లైనే కావాలంటే కూడా ఇస్తాము, కాకపోతే దానికి షిప్పింగ్ యాడ్ అవుతుంది. ఇలా టూ లైన్స్ తీసుకోవడంతో ఏమవుతుందండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అవుతుందండి. రెండు విడివిడి చైన్స్ చేసి ఉక్కు పెట్టేమన్నా కూడా పెట్టిచ్చేస్తాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. Seven fifty rupees free shipping అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది పైన కింద క్యాప్స్ ఉంటాయి కాబట్టి లుక్ వైజ్గా చాలా మంచి లుక్ వస్తుంది. కట్టితే కూడా మంచి క్వాలిటీ యూజ్ చేస్తాం ఇక్కడ. Seven fifty rupees free shipping అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.